పిఠాపురంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం pawan kalyan గెలిపిస్తానని చెప్పని ఆ బాధ్యత అంతా భుజానికి ఎత్తుకున్నటువంటి వర్మ అక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు? ఆయన పవన్ కళ్యాణ్కి శల్య సారథ్యం వహిస్తున్నాడా? నిజంగా శల్య సారథ్యం వహించేటట్టయితే అందులో మరి కొంతమంది చెప్పేది ఏమిటంటే ఆయన వర్గీయులు అందులో న్యాయం ఉందని చెప్పంటున్నారు. శల్య సారథ్యంలో న్యాయం ఉండడం ఏంటి అనే అనుమానం మనకు కలుగుతుంది. ఇక్కడే మనం ఒక ఆసక్తికరమైనటువంటి సమాచారం మనకు లభించింది. అది కూడా క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్ళినప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. పిఠాపురంలో పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏ ఏ వర్గాలు ఎలా ఉన్నాయి, అక్కడ వాళ్ళ యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ శాతం ఎంత, ఇవన్నీ తెలుసుకోవడం కోసం అని చెప్పని పిఠాపురం వెళ్ళినప్పుడు అక్కడ సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తే అంతకంటే ముందు అది మళ్ళీ మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. అంతకంటే ముందు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం తెలిసింది ఏంటంటే, pawan kalyan సభాముఖంగా వర్మని పొగుడుతూ ఉన్నాడు, ఆకాశానికి ఎత్తుతున్నాడు. ఇంటర్న్ వర్మ కూడా ఆయనకు ఒంట్లో బాగోనప్పుడు సిక్కాడు అన్నప్పుడు ఏం పర్వాలేదు, మీరు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోండి, మిమ్మల్ని 1,00,000 పైగా మెజారిటీతో గెలిపించే బాధ్యత మాది అని చెప్పని ఈయన కూడా స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. కానీ అసలు లోపల జరుగుతున్నది ఏమిటి, ఎంత మండిపోతున్నాడు ఇతను, దానికి కారణాలు ఏంటి అని కనుక చేస్తే అసలు మొదట పిఠాపురంలో pawan kalyan అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా ఈ వర్మ అనే ఆయన చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నట్టుగా ఆయన సన్నిహిత వర్గాలు, అత్యంత సన్నిహిత వర్గాలు తెలియజేస్తున్నాయి. వర్మను మిగతా బీజేపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, టీడీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా జనసేనకు చెందినటువంటి స్థానిక నాయకులు, వీళ్ళందరూ pawan kalyan పిఠాపురంలో అడుగు పెడుతున్నాడు అన్నప్పుడు ఆయన్ని రిసీవ్ చేసుకోవడం కోసం అని చెప్పని ఆ హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళారు. హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే ఈయన ఒక ప్రత్యేక ఆకాశయానం నుంచి వచ్చాడు కదా, వస్తే వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి ఆయన హెలికాప్టర్ దిగి వచ్చిన తర్వాత ఎవరు ఎలా రిసీవ్ చేసుకోవాలి అనే దానికి కూడా వీళ్ళు కొంత అక్కడ కసరత్తు చేశారు. అంటే ముందు బీజేపీ నాయకులు ఇటువైపు ఉండాలి, టీడీపీ వాళ్ళు ఇటు ఉండాలి, జనసేన వాళ్ళు ఇటు ఉండాలి, తర్వాత ముందు దండ వేయాల్సినటువంటి వాళ్ళు వీరు, లేదంటే శాలువాలు వేసి బొకేలు ఇచ్చేటువంటి వాళ్ళు వీరు, ఆ తర్వాత వీరు చేయాలి, ఆ తర్వాత వీరు చేయాలి, ఇలా వాళ్ళని ఏర్పాటు చేసి ఉంచారు. ఉంచేసరికి చాలా అత్యుత్సాహంగా వీళ్ళంతా కూడా ఆయన చెప్పిన టైంకి మొత్తం అందరూ కూడా వెళ్ళిపోయి రెడీగా ఉన్నారు. అసలే చుర్రమంటున్నటువంటి ఎండ. కానీ అరగంట గడిచింది, గంట గడిచింది, 2 గంటలు గడిచాయి, 3 గంటలు అయ్యాయి. ఆయన ఎప్పుడు వస్తాడో కూడా తెలియని పరిస్థితి. పాపం మనకు ఒక పద్యం ఉంటుంది, ధరకర్వాటుడకండు అని చెప్పని. అంటే ధరకర్వాటుడు అంటే బట్టతల వాడి చెట్టు కింద ఎండ వేడి మీకు తట్టుకోలేక తాటి చెట్టు కింద నిలబడితే ఆ తాటి పండు వచ్చి ఈ బట్టతల మీద పడిందంట. ఆ విధంగా పాపం ఈ ధరకర్వాటుడు వర్మగారు ఆయన చుర్రున మండే ఎండలో పాపం చాలాసేపు నిలబడ్డాడు. నిలబడి ఇంత చేసిన తర్వాత మొత్తానికి వచ్చాడు. ఈయన వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళని ఈలోపు ఏం చేశారంటే, కాబట్టి అలా కాదు మీరు ఇటు రండి అటు రండి అని చెప్పని ఒక లోపలికి ఎక్కడికి తీసుకెళ్తారు. ఈ రిసీవ్ చేసుకోవటం అయిపోయిన తర్వాత అక్కడ ఈయన ఒక మంచి పేపర్ అదంతా కూడా రెడీ చేసి పెట్టుకొని ప్రసంగించాలి అని చెప్పని వర్మ గారు రెడీ అయ్యాడు. అయితే లోపల అక్కడ మాట్లాడిందంతా కూడా పవన్ కళ్యాణే తప్ప వర్మకి మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వలేదు. దాంతో ఆయన చిన్నపోయాడు, కిమ్మనకుండా ఊరుకున్నాడు. ఆ తర్వాత ఇక వాహనం మీద ప్రచార కార్యక్రమం గురించి చెప్పుకుందాం. వాహనం మీద ప్రచార కార్యక్రమం ఉన్నప్పుడు ఏంటంటే pawan kalyan మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అక్కడ కూడా జేబులో స్లిప్ తీసి ఇతను మాట్లాడాలని చెప్పిన ప్రయత్నం చేస్తే లిటరల్గా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వీడియోలు కూడా చూసుకున్నందులో ఈయన వర్మ మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వకుండా అటు పక్కకు తిరిగి మైకుని వెనక్కి విసిరేశాడు pawan kalyan. దాంతో చాలా వర్మ మనసు గాయపడింది. తనకు అసలు మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వడం లేదు, తను మాత్రం పొగడుతుంతో ఆకాశానికి ఎత్తుతున్నాడు. సో ఇతను నన్ను పొగుడుతున్నాడా తిడుతున్నాడా అనేది నాకే అర్థం కావడం లేదు, ఇంత శాడిజం ఏంట్రా బాబు అది ఇదని ఆయన సన్నిహితుల దగ్గర వాపోయినట్టుగా తెలిసింది. ఆ తర్వాత జరిగినటువంటి కార్యక్రమాల చివరికి పంచాంగ శ్రవణం, కొత్తగా నూతన గృహ ప్రవేశం చేసి మొత్తం ఉద్యోగస్తులకి జీతాలు ఉండాలి, రైతులకేమో పంటలు పండాలి. రైతులు అన్న తర్వాత వాళ్ళకి పంటలు పండుతాయి, వర్షాభావం ఏదైనా ఉంటే వర్షాల వల్ల ఇది అవుతుంది. సో కాలేజీలో చేరినోడు చదువుకోవాలంటే వాడు కాలేజీలో చేరాడు కాబట్టి వాడు ఎలాగో చదువుకుంటాడు, ఉద్యోగం చేసేవాడికి జీతాలు అందగా మానవు. సో ఇవన్నీ కూడా ఆయన చేసి రాబోయేటువంటిది మన ప్రభుత్వమే అని చెప్పాడు. రాబోయేది ఎలా ఈయన ప్రభుత్వం అవుతుందంటే ఈయన ఉన్న సీట్లన్నీ ఆ 21 సీట్లలో కూడా మొత్తం దాదాపు ఒక 10-11 సీట్లన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళవి. ఈయనకున్నాయి 10 సీట్లు. ఆ 10 సీట్లలో ఎంతమంది గెలుస్తారో తెలియదు. మన ప్రభుత్వం అంటే ఏంటి అంటే ఈయన తీసుకెళ్ళి కూటమిలో ఉన్నాడు కాబట్టి మన ప్రభుత్వం అంటున్నాడా, లేకపోతే జనసేన తీసుకెళ్ళి టీడీపీలో కలిపేస్తాడా? అసలు ఎలా సాధ్యం అది? బీజేపీలో పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా మొత్తం అన్ని రకాలైనటువంటి మచ్చలు మరకలు ఉన్నటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అగ్రకులాలకు చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది తప్ప, ధనవంతులే తప్ప కనీసం బీసీలకి కానీ కాపులకి కానీ ఎక్కడ సామాజిక న్యాయం జరిగినటువంటి దాఖలాలు లేవు. దాని మీద ఇవాళ చాలా అట్టుడికిపోతున్నటువంటి పరిస్థితి ఆయా వర్గాలు. ఆ పరిస్థితుల్లో ఎలా ఈ కూటమికి ఓట్లేస్తారు? బీజేపీలో కూడా ఎంతమంది గెలుస్తారో తెలియదు, జనసేనలో ఎంతమంది గెలుస్తారో తెలియదు, టీడీపీలోనూ కుమ్ములాట్లే ఇంకా సద్దుమణగలేదు. ఈ పరిస్థితుల్లో ఆయన చాలా ధీమాగా వచ్చేది మన ప్రభుత్వం అని చెప్పని ఒక జోస్యం అయితే చెప్పేసేసాడు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ వర్మ ఆ విజువల్స్ కూడా చూడొచ్చు, మాట్లాడదామని మళ్ళీ ఉపక్రమించాడు. ఉపక్రమిస్తే పక్కకి తిరిగి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈయన మొహం మళ్ళీ లైట్ డల్ అయిపోయింది. దాంతో వర్మ వర్గీయులు చాలా కొత్త కొత్తలాడిపోతా, వర్మ అంటే పిఠాపురంలో ఒక పులి, బ్రహ్మాండంగా ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి, అతను వస్తున్నాడంటేనే జనాలంతా ఇదేవాళ్ళు. అలాంటి ఒక సింహం లాంటి వర్మ ఇవాళ చేతులు కట్టుకుని ఇతని పక్కన నిలబడి కనీసం మాట్లాడేటువంటి అవకాశం కూడా లేకుండా నిలబడాల్సినంత కర్మ ఏం పట్టింది నీకని చెప్పని వర్మ సన్నిహితులే వర్మని ఎత్తి పొడుస్తున్నటువంటి సందర్భం ఉంది అనేటువంటిది అక్కడ జరుగుతున్న పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి వర్మ లోపల లోపల ఇంతగా కొత్త కొత్తలాడిపోతున్నటువంటి స్థితిలో ఎలా ఇతను హృదయపూర్వకంగా పనిచేస్తాడు? అసలు తెలుగుదేశం పార్టీ ఓట్లు అనేటువంటివి జనసేనకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా? ఇంతవరకు వాళ్ళ ప్రచారమే సరిగ్గా ఇదవలేదు. తర్వాత ఏంటంటే అక్కడ క్షేత్రస్థాయిలో తెలుస్తుంది ఏంటంటే పోలింగ్ బూత్ ఏజెంట్లు ఎవరు ఉండాలి, అసలు ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి, సెగ్మెంట్స్ ఏంటి అనే దాని మీద ఇంతవరకు కసరత్తు జరగలేదు. మరొక వైపు చూసుకుంటే వంగా గీత చాలా శరవేగంగా ఆవిడకు ఉన్నటువంటి పూర్వ అనుభవంతో దూసుకెళ్ళిపోతా ఉంది. కార్యకర్తలకి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం, సెగ్మెంట్స్ వారీగా ఎక్కడ ఎలా ఉండాలి ఏమిటనేది జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో వర్మ మరి హృదయపూర్వకంగా పనిచేసే పరిస్థితి ఆయన వైపు నుంచి ఆలోచిస్తే నిజమే కదా. ఒకప్పుడు కేవలం ఒక మాజీ ఎమ్మెల్యేనే కాదు, ఆ ప్రాంతంలో ఒక తిరుగులేనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా ప్రచారంలో మైక్ అందుకుని తను కూడా సమస్థాయిలో తనకి టికెట్ లభించకపోయినా, సమస్థాయిలో కాకపోయినా కనీసం మాట్లాడేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా అతన్ని కేవలం తన బంటుగా తన అనుచరుడిగా తిప్పుకునేటువంటి స్థితి, ఆత్మాభిమానంతో కుతకుతలాడిపోతున్నటువంటి వర్మకి ఇది మింగుడు పడటం లేదు అనేటువంటిది అక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి మాట.